జమ్మికుంట మార్కెట్లో విజిలెన్స్ అధికారులు సోదాలు. జమ్మికుంట పత్తి మార్కెట్లో కరీంనగర్ రీజనల్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి శ్రీనివాసరావు ఆదేశాలకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సీఐలు వరుణ్, అనిల్ కుమార్ ఆధ్వర్యంలో రికార్డులు తనిఖీలు చేపట్టారు. వ్యాపార లావాదేవీలు, రికార్డులను సంబంధించినటువంటి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. కొన్ని సంవత్సరాలుగా జరిగినటువంటి లావాదేవీలు, రికార్డులకు సంబంధించినటువంటి వివరాలు పరిశీలించారు. వ్యవసాయ మార్కెట్ సెక్రటరీ రాజాను ప్రతినిత్యం జమ్మికుంట మార్కెట్లో జరుగుతున్నటువంటి క్రయ విక్రయాలను గురించి తెలుసుకోవడంతో పాటుగా వ్యాపారులు రైతులకు చెల్లిస్తున్నటువంటి లావాదేవీలకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులు తీసుకుని వచ్చినటువంటి పత్తి వివరాలు రికార్డుల్లో నమోదు చేస్తున్నారో లేదో పరిశీలించారు. నివేదికను తయారు చేసి ఉన్నతాధికారులకు అందజేస్తామని వారు పేర్కొన్నారు.
ఇప్పుడు గోపాలరావుపేట శ్రావణ కూడా మానకొండూరు ఈ చొప్పదండి చొప్పదండి సూపర్వైజర్ సార్ ఆయన.
దుకాణం కూడా వస్తుందా? ఆహా.
ఆ మేడం మాట్లాడినారు. రంగారావు.
టీ అంటే ట్యాక్స్ పేడ్ సార్. ట్యాక్స్ పేడ్ అంటే మనకు ఎక్స్పోర్ట్ పర్మిట్ కొని ట్యాక్స్ పేడ్ అంటాం మనం.
ట్యాక్స్
వీటికి మినహాయింపు ఇస్తారు అప్పుడు వాళ్ళు
మనకు ఎక్స్పోర్ట్ పర్మిట్ జిరాక్స్ చేస్తారు.
ఫస్ట్ మనకు జిరాక్స్ ఇస్తారు సార్.
జిరాక్స్ ఇస్తారా?
ఎస్ ఎస్ఎం అయినప్పుడు మనకు పూర్తి ఒరిజినల్స్ ఇస్తారు.
ఒకసారి ఒకసారి ఇది తీసుకొని రా, ఒకసారి ఇది చూద్దాం. ఇది ఇది దీనికి సంబంధించిన ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉన్నాయా?
చూడు ఏం ఏం మోడల్ చూడు.
ఇది తీసుకురా లక్ష్మీ వెంకటరమణ.
ఒకసారి ఇది తీసుకురా.
అవును సార్.
ఇది దీనికి సంబంధించింది చూపెట్టు.
ఇదే కదా.
ఇక్కడ చేసినాయి కదా సార్.
సిక్స్టీన్.